ముందుగా ఇక్కడికి ఇంతమందిని గ్యాదర్ చేసి ఒక మంచి మీటింగ్ని ఏర్పాటు చేసిన chandujanardhan గారికి వాళ్ళ టీంకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మనం ఇక్కడ చూస్తున్నాం ఒక రంగా గారిని, ఒక మిరియాల వెంకట్రావు గారిని. వాళ్ళని ఎందుకు తలుసుకుంటున్నాము అంటే వాళ్ళు చేసిన గొప్ప పనులే మనకి స్ఫూర్తిదాయకం. అలాగే ఇక్కడ జేఏసీ ఒక తీర్మానానికి వచ్చారు. ఖచ్చితంగా ఇంతమంది కూడా మనకి రాజ్యాధికారమే ముఖ్యం, రాజ్యాధికారం దిశగానే మనం అందరం వెళదాం. మనం రాబోయే రోజుల్లో ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారిని సీఎంని చేసి తీరుతామనే తీర్మానం తీసుకొచ్చారు. మీ అందరికీ కూడా శిరసు వంచి నమస్కరిస్తున్నాను. ఎందుకంటే నేను వచ్చేటప్పుడు అనుకున్నాను, ఇంత పెద్ద మీటింగు, ఇంతమంది పెద్దలు మేధావులు వస్తుంటారు, వీళ్ళందరూ ఏం తీర్మానం చేస్తారో అనుకున్నాను. నిజంగా కూడా అండి, మనందరికీ కూడా రాజ్యాధికారం కావాలి అనే ఆకాంక్ష బలంగా ఉంది. ఖచ్చితంగా మనకి రాజ్యాధికారం వచ్చి తీరుతుంది మనందరం సంఘటితంగా ఉంటే. సరే, ఇక ముఖ్యంగా ఇంకో విషయానికి వద్దాం. ఇక్కడ నేను ఒకటి చూసానండి, ఏంటంటే రాజకీయ రాజకీయాల దగ్గరకు వచ్చాక డిమాండ్లతో రభస, రాజకీయాలు అయిపోయాక డిమాండ్లన్నీ చెత్తబుట్ట అని. కానీ అది జరగదండి. మేము ఖచ్చితంగా చెప్తున్నాం, జనసేన పార్టీ నుండి ఒక మహిళగా, మీ అందరి సోదరిగా నాకు ఖచ్చితంగా కూడా పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ టికెట్ ఇచ్చినా నేను పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నానని వారికి చెప్పాను. అలాగే నేను పోటీ చేస్తే మీరందరూ గెలిపిస్తారు, నేను గెలిచి తీరుతాను. Any time twenty four hours మా ఇంటి డోర్స్ తెరిసే ఉంటాయి. ఎవరికి ఏ సమస్య వచ్చినా నేను అందుబాటులో ఉంటాను. డిమాండ్లు చెత్తబుట్టలో కాదండి, ఖచ్చితంగా కూడా డిమాండ్లు మన గుమ్మంలోనే ఉంటాయి. మనం ఆ డిమాండ్లన్నీ నెరవేర్చుకుందాం. అలాగే ఇంతమంది కూడా ఇంత చక్కగా ఈ మీటింగ్ని నిర్వహించారు, మీ అందరికీ కూడా ధన్యవాద ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మనం చెప్పేది మన ఓట్లు, మన సీట్లు, మన డిమాండ్లు అంటూ మనం అనేక రకాలుగా మాట్లాడుకుంటున్నాం. ఇంత మంచి మీటింగ్ నుంచి ఒక సందేశం వెళ్ళాలండి. ఒక ఎమ్మెల్యేనో ఒక ఎంపీనో గెలిచిన చోట నామినేటెడ్ పదవులు వందలు ఉంటున్నాయి. ఆ వందల్లో మన ఓట మన ఓట మన యువతకి, మన పిల్లలకి బూత్ స్థాయి నుండి ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ ఇలా అన్నీ కూడా మన వాళ్ళకి రావాలనేది మీరు మీరు డిమాండ్ పెట్టండి. ప్రతి నియోజకవర్గాల్లో శాసించే స్థాయిలో ఓట్లు ఉన్నాయి కాబట్టి ఒక ప్రతి ప్రతి నియోజకవర్గంలో ఒక జేఏసీని ఏర్పాటు చేయండి. ఆ జేఏసీ దగ్గర ఏ సమస్య ఉన్నా వచ్చి ప్రతి ఒక్కరూ చెప్పుకునేలా ఎవరైతే నిష్పక్షపాతంగా ఉంటారో వాళ్ళని జేఏసీలోకి తీసుకుని మీరందరూ కూడా అలా ఒక తీర్మానం చేస్తారని మిమ్మల్ని అందరినీ వేడుకుంటూ, ఇంతమంది పెద్దల ముందు నేను ఏదైనా తప్పుగా మాట్లాడితే క్షమించవలసిందిగా కోరుకుంటూ మీ సోదరి అందరికీ ధన్యవాదాలండి. జై హింద్.
Thank you thank you Ramadevi గారు. ఇప్పుడు జేఏసీ ముఖ్య నేత ఆ, తోట రాజీవ్ గారు.